కొనుగోలు చేసిన ప్లాట్లను కొందరు అక్రమార్కులు యథేచ్ఛగా ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్నారని ప్లాట్ల యజమానులు ఆవేదన చెందుతున్నారు. తమకు న్యాయం చేయాలంటూ హెచ్ఎండిఏ, ఆర్ఈఆర్ఏ లాంటి 12 శాఖల అధికారులకు విన్నవించుకుంటున్న ఫలితం లేదని, న్యాయం చేయాలని ఫ్లాట్ ఓనర్లు మొరపెట్టుకుంటున్నారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం వెంకటరమణ కాలనీ అసోసియేషన్ సభ్యులు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు కృష్ణారెడ్డి, బాధితులు మాట్లాడుతూ వెంకటరమణ కాలనీ సర్వే నెంబర్ 152, 153లో 1985లో మధ్యతరగతి ఉద్యోగులు 144 మంది ప్లాట్లను కొనుగోలు చేశారన్నారు. సర్వే నెంబర్ 152లోని 5 ఎకరాల 22 గుంటలు, 153లోని 9 ఎకరాల 25 గుంటల భూమిని మొత్తం 15 ఎకరాల 7 గుంటలను వెంకటరమణ కాలనీ హుడా లేఅవుట్లో ప్లాట్లను కొనుగోలు చేయగా గోల్డెన్ కీ మిరాకి సంస్థ 4 ఎకరాలు, చక్రపురి కాలనీ అధ్యక్షుడు బి నరోత్తం రెడ్డి ఎకరానికి పైగా మొత్తం 5 ఎకరాల వరకు ఆక్రమించి నిర్మాణాలు చేపడుతున్నారన్నారు. తమకు న్యాయం చేయాలంటూ హెచ్ఎండిఏ, రేరా, పోలీస్ శాఖలతో పాటు 12 శాఖలకు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని వాపోయారు. రాజకీయ నాయకుల హస్తం ఉందని, తమకు న్యాయం చేయాలని బాధితులు మీడియా ఎదుట ఏకరువు పెట్టుకున్నారు.
చెప్పండి.
Chakrapuri colony president BN Reddy గారు, బండి నరోత్తం రెడ్డి, ఆయన 1 ఏకర్ ల్యాండ్ ఆయన కబ్జా చేశారు.
Okay, perfect clear right. అంటే మేము అడిగిన దానికి
గోల్డెన్ కి ఓనర్
వాళ్ళ మేనేజింగ్ పార్ట్నర్ సుధీర్ కీర్తి అండి.
తర్వాత మీరు 5 అప్పుడు అసోసియేషన్ ఉందా?
డ్రైనేజెస్, రోడ్స్ అన్ని
అప్పుడు అందుకనే
ఫస్ట్ మీరు ఫస్ట్ మీరు ఎవరి దగ్గర తీసుకున్నారు చెప్పండి. ఫస్ట్ మీరు ఎవరి దగ్గర తీసుకున్నారు? ఇది
Doctor Apparao, GPA holder.
GPR doctor Apparao దగ్గర తీసుకున్నారు. ఎప్పుడు, ఏ సంవత్సరం?
1985. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఇయర్స్లో కొనుక్కున్నారు అంతా.
మొత్తం 14 ఎకరాలు తీసుకున్నారు ఆయన దగ్గర.
అంటే అందరూ ప్లాట్
అందరూ కలిసి
ప్లాటింగ్ అయిన తర్వాత
ఎంతమంది?
144 ప్లాట్.
144 మంది 14 ఎకరాలు తీసుకున్నారు, అవునా? ఇది ఎప్పుడు కబ్జా అయింది అని తెలిసింది మీకు?
కబ్జా అయింది
మీకు ఎప్పుడు తెలిసింది?
2 ఇయర్స్ అండి.
ఆ 2 ఇయర్స్ బ్యాక్ అయితే చర్యలు ఏం తీసుకున్నారు మీరు? ఎవరెవరిని కలిసారు?
యాక్చువల్గా అది
మీరు చెప్పండి.
ఎందుకంటే మన వాళ్ళు
యాక్చువల్గా జరిగింది ఏంటంటే, ఇది కబ్జా అయినట్టు మేము ఊహించలేదు. అది వాళ్ళ ల్యాండ్స్లోనే ఉన్నారు అనుకున్నాం. తర్వాత తెలిసింది అది మాకు కబ్జా చేశారు, ఆక్రమించారని.
మీ స్థలంలో ఆక్రమించారు. ఎప్పుడు తెలిసింది?
మేము ఐడెంటిఫై చేసింది 23rd court case వేసింది.
23.
23.
2023లో.
ఇచ్చింది 23rd కాబట్టి.
23rd అండి.
1 మినిట్.
అది 4th month 2023లో కబ్జా జరిగినట్టు మేము ఐడెంటిఫై చేసాం, గుర్తించాం.
గుర్తించారు. ఓకే.
అంతకుముందు అది మా యాక్చువల్గా అది బౌండరీ కాబట్టి మా బౌండరీలో ఉన్నారు, మా బౌండరీలో ఎంక్రోచ్ అయ్యారు అనుకోలేదు.
వదిలేయండి.
మేము గుర్తించింది ఏప్రిల్ 23.
గుర్తించిన తర్వాత ఏం చేశారు చెప్పండి నాకు.
మేము అన్ని 14 మంది గవర్నమెంట్ అఫీషియల్స్ అందరికీ లెటర్స్ ఇచ్చాము. హెచ్ఎండిఏలో ఇచ్చాము, రేరాకి ఇచ్చాము, మున్సిపల్ కమిషనర్కి ఇచ్చాము, కలెక్టర్కి రిప్రజెంట్ చేసాము. అందరికీ అట్లా 14 మంది పోలీస్ కమిషనర్స్ కూడా ఇచ్చాము. 14 మందికి రిప్రజెంటేషన్ ఇచ్చాము. కానీ అక్కడి నుంచి ఏమీ రిప్లై లేదు డిపార్ట్మెంట్స్కి.
రెస్పాండ్
తర్వాత మేము హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. ఇది రీసెంట్గా వాళ్ళ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్స్కి నోటీసులు అయితే పంపించారు. ఇంకా హీరింగ్ అయితే జరగలేదు.
ఆ పోలీస్ స్టేషన్లో ఏమైనా ఎఫ్ఐఆర్ అయిందా?
లో కూడా కంప్లైంట్ ఇచ్చాం. అయితే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే అది ఎఫ్ఐఆర్ అంటే అది ప్రైవేట్ ఇష్యూ, అంటే ఇది మీరు కోర్టులో తేల్చుకోవాల్సిన విషయము.
వన్ మినిట్. కోర్టులో మీకు డిసిషన్ ఏం రాలేదా మరి?
కోర్టులో డెసిషన్ రాలేదండి ఇంకా. డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్కి నోటీసులు ఇచ్చారు ఎంక్వైరీ. ఎందుకు ఏడీ సర్వే చేయలేదు, వీళ్ళకి రిఫర్ చేయట్లేదు, వీళ్ళు ఎందుకు మీరు సెక్యూరిటీ వీళ్ళకి ఆన్సర్ చేయట్లేదు అని చెప్పి క్వశ్చన్ చేశారు. హియరింగ్ ఎంత కంప్లీట్ అవ్వలేదు.
140 మంది అంటే ఒక 10 మందే ఉన్నారు మీరు.
మండలం అమీన్పూర్ మున్సిపాలిటీలో గల 152, 153 సర్వే నంబర్ గల భూమి హెచ్ఎండిఏ పర్మిషన్తో 1985 permission, HMDA final layout పర్మిషన్తో 1985 register అయ్యింది. దీని జీపీఏ హోల్డర్ డాక్టర్ అప్పారావు గారు, వాళ్ళ నాన్నగారైనటువంటి వెంకట అప్పారావు గారు, సారీ వెంకటరమణ వాళ్ళ నాన్నగారు ఆల్రెడీ రిటైర్డ్ జడ్జి. ఆయన పేరుతో ఈ కాలనీ ఏర్పాటు చేయబడింది. అప్పారావు గారు వాళ్ళ నాన్న జ్ఞాపకార్థం ఆ పేరు పెట్టడం జరిగింది, వెంకటరమణ కాలనీ. ఆయన రిటైర్డ్ జడ్జి. అయితే నవేడేస్ నాలాంటి ప్రైవేట్ ఉద్యోగులు చాలామంది మధ్యతరగతి తిని తినక 15 years 20 years back నుంచి అందరూ తిని తినక 1 రూపాయి 2 రూపాయలు సంపాదించుకుంటూ ఇక్కడేదో government land, government land means HMDA పర్మిషన్తో ఉన్నది. హెచ్ఎండిఏ పర్మిషన్ మీన్స్ అందరికీ తెలిసిందే, ఏదైనా సరే అథారిటీ ఉందంటే that is the number 1 in India for HMDA. ఆ నమ్మకంతో అందరూ తిని తినక రూపాయి రూపాయి కూడగట్టుకొని సంపాదించుకొని ఈ సర్వే నెంబర్ 152, 153లో గల వెంకటరమణ లేఅవుట్ని తలా ప్లాటు 200 గజాలు, 300 గజాలు, 150 గజాలు, 120 గజాలు అట్లాగా 144 ప్లాట్ నంబర్స్ ఓనర్స్ కొనుక్కున్నారు. ఇప్పుడు ఇదే భూమి కోట్లలో పలుకుతుంది. ఒక్కొక్క ఎకరా వచ్చి ఇక్కడ 25 నుంచి 30 కోట్ల దాకా ఉంది. ఈ డబ్బును చూసి చాలామంది ఆల్రెడీ దిశ పబ్లికేషన్ చూడండి, 15/7/22 ఆల్రెడీ దిశ పబ్లికేషన్స్లో ఒక నోట్ పుట్టప్ అయింది.